Hi friends, welcome to Brahma Insight channel. Friends, ఈరోజు అయితే మీకు ఫేక్ లింక్, ఫేక్ మెసేజ్లు ఎలా ఐడెంటిఫై చేయాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఫ్రెండ్స్. చివరికి చూడండి ఫ్రెండ్స్. మనం చాలా వరకు అయితే ఈ ఫేక్ లింక్స్, ఫేక్ మెసేజ్ వల్ల అయితే మనీ అయితే లాస్ అవుతున్నారు. ఇలాంటివి ఎలా ఐడెంటిఫై చేయాలో క్లియర్గా ఫోర్ పాయింట్స్ అయితే చెప్తా ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ యొక్క ఫేక్ మెసేజెస్ ఏవైనా సరే షార్ట్లీగా, బిట్లీగా, చిన్నవిగా ఉంటాయి. అలాంటి వచ్చిన చిన్న లింక్స్ ఏవైనా సరే అవి ఫేక్ లింక్స్, ఫేక్ మెసేజెస్. అలాగే ఎమర్జెన్సీ వర్డ్స్ అయినా your account is blocked, K Y C expired, immediate action లాంటి వర్డ్స్ ఏవైనా వాడినప్పుడు డెఫినెట్లీగా ఫేక్ లింక్స్ ఫ్రెండ్స్. అలాగే ఆర్బీఐ, ఎస్బీఐ, యూపీఐ సంబంధించిన నేమ్స్ అన్నీ కూడా, బ్యాంక్స్ నేమ్స్ ఏవైనా సరే అవి మనకి స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే డెఫినెట్లీ అవి ఫేక్ లింక్స్ ఫ్రెండ్స్. అలాగే మనకు వచ్చే మెసేజ్ కూడా మొబైల్ నుంచి అయితే రాదు ఫ్రెండ్స్. మొబైల్ నుంచి వచ్చిందంటే డెఫినెట్గా ఆ యొక్క లింక్ మెసేజ్ ఏదైనా సరే ఫేక్ ఇది ఐడెంటిఫై చేయాలి ఫ్రెండ్స్. బ్యాంకర్స్ నుంచి వచ్చే ప్రతి మెసేజ్ లింక్ ఏదైనా సరే మనకు అఫీషియల్ ఐడి నుంచి అయితే వస్తుంది ఫ్రెండ్స్, మొబైల్ నుంచి అయితే రాదు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఫేక్ లింక్స్ని ఐడెంటిఫై చేసి మనం మనీ లాస్ కాకుండా ప్రొడక్ట్గా ఉండొచ్చు ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you, thank you for watching.